హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మునక్కాయ టమాటా కుక్కర్లో చేసుకుందామండి. జస్ట్ ఒక 10 మినిట్స్ రెడీ అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా చాలా మంచిది అండి ఇది. చూడండి, చాలా సింపుల్గా ఒక 6 మునక్కాయలండి, సన్నగా ఒక 1 ఇంచ్ సైజులో కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ కేజీ టమాటా చిన్నగా తరుక్కున్నాను. ఒక ఉల్లిపాయ పెద్దది తరుక్కున్నాను. తర్వాత కుక్కర్లో ఒక 2 స్పూన్ల నూనె వేసి వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి, కొన్ని మిరపగింజలు కూడా ఉన్నాయి నా దగ్గర, మిరపగింజలు కూడా వేశాను. కర్రీలో టేస్ట్ బాగుంటాయి. తర్వాత ఉల్లిపాయ వేసి కలపాలి. ఒక హాఫ్ టీ స్పూను శనగపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది కసూరి మేతి అండి. ఈ కర్రీలో మంచి ఫ్లేవర్ వస్తుంది. కొద్దిగా 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకున్నాను. ఇప్పుడు కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇదంతా లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసిన తర్వాత కూడా ఒకసారి కలిపి ఈ మునక్కాయలు ఏవైతే ఉన్నాయో వాటిని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. మునక్కాయలు వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఈ మునక్కాయలు కలుపుకున్న తర్వాత ఈ టమాటా ఏదైతే ఉందో ఇది హాఫ్ కేజీ టమాటా అండి, ఇది వేసి కలిపేసేయాలి. మునక్కాయలు తింటే చాలా మంచిదండి. మనకు జాయింట్ పెయిన్స్ గిట్లా ఏమి రావు. ఎట్ the same time మగవాళ్ళకు కూడా చాలా మంచిది ఇది. ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చివరిలో మనకు ఒకవేళ తక్కువ అనిపిస్తే కలుపుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోవాలి.
గరం మసాలా వేసుకుని కలుపుకున్న తర్వాత దీని గ్రేవీ కొద్దిగా చిక్కగా ఉండడానికి, టేస్ట్గా ఉండడానికి కోకోనట్ అండి, ఇది కొబ్బరి పొడి 1-2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అండి, ఇంతేనండి. ఇప్పుడు కలిపేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసి కలిపి మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. ఈ చిన్నపిల్లలు కూడా మంచి బలం అండి ఇది మునక్కాయలు. కనీసం వారానికి ఒక్కసారైనా పెడితే ఇంట్లో ఇంటిల్లిపాది మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4 విజిల్ వచ్చే వరకు ఉంచాలి. 4 విజిల్ వచ్చే వరకు మనకు మంచిగా మునక్కాయలు ఉడుకుతాయి. టమాటా మునక్కాయలు అన్నీ ఉడికి గ్రేవీ కూడా మంచిగా చిక్కగా తయారవుతుంది. చాలా సింపుల్ ఇది. ఈ 4 విజిల్ వచ్చిన తర్వాత మనం ఎయిర్ మొత్తం పోయే వరకు ఆగి అప్పుడు మూత తీసుకోవాలి. అంతా 10 నిమిషాలు రెడీ అయిపోతుందండి కర్రీ. ఎక్కువ టైం ఏం తీసుకోదు. చాలా సింపుల్ ఇది, చాలా టేస్టీ, చాలా హెల్తీ. మీరు ఒకసారి చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. కూర చూస్తే కూడా మన నోరు ఊరుతుంది, తింటే కూడా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. చూడండి, విజిల్ అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు చివరిగా ఎయిర్ మొత్తం తీసేయాలి. ఎప్పుడైనా కుక్కర్లో ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీయాలండి. చూడండి ఎంత మంచిగా మునక్కాయలు మంచిగా ఉడికినాయి, టమాటా మంచిగా ఉడికింది, గ్రేవీ కూడా మంచి సరిపోని మంచిగా మీడియం ఉంది. ఇంతేనండి మునక్కాయ కర్రీ కుక్కర్లో. చివరిలో ఒక 5-6 కల్జామాకు రెబ్బలు వేసుకుంటే స్మెల్ మంచిగా వస్తుంది కర్రీ. చూడండి ఎంత బాగా ఉడికింది. ఇది మంచిగా ఉడికిందంటే దాన్ని రసం మొత్తం అందులోకి ఇంకినట్టే. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎక్కువ వీడియోలు సర్క్యులేట్ అవుతాయి. ఫ్రెండ్స్ తోటి కూడా చేయించండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో కమ్మనైన మునక్కాయ టమాటా కర్రీ కుక్కర్లో. వీడియో చూసినందుకు చాలా చాలా thanks. Venkatareddy.